This is Venky from N R I to N R I. ఈరోజు the devil's chair movie విడుదల సందర్భంగా మనతో పాటు మన Lady fans ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏంటో కూడా కనుక్కుందాం. ఇక్కడ మనతో పాటు ముందుగా మాధవి గారు ఉన్నారు, మన వెంకట్ గారి మిస్సెస్. మాధవి గారు, ఇప్పటివరకు ఆ, వెంకట్ గారు ఆల్మోస్ట్ టెన్ ప్లస్ మూవీస్ తీశారు. బట్ ఈ మూవీలో బాగా lengthy role, kind of subtle performance అనుకున్నాం. బట్ మీ ఒపీనియన్ ఏంటి?
చాలా బాగా చేశారండి. He really surprised me too, and I saw different shade of Venkat. చాలా బాగా చేశారు. And the whole movie, whole group, whole team, చాలా అసలు మూవీ చాలా బాగా వచ్చింది. ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా. నేను ఎంత um, అంటే ఫోటోగ్రఫీ కానీ మ్యూజిక్ కానీ everything I did not expect, but overall it came out very good and I'm very happy about Venkat's performance.
మీకు మీకు బాగా పర్టికులర్గా నచ్చిన సీన్ ఏంటి ఈ మూవీలో?
నాకు పర్టికులర్గా నచ్చింది ఎక్కడంటే ఆ డబుల్ రోల్లో వేర్ the dual personality చూపిస్తారు, where he's hitting his head on the wall. ఒక ఒక రోల్ ఏమో where he's trying to convince this guy, and as a bad role he's hitting his head towards the wall, and that expression చాలా బాగా చేశారు అక్కడ. I really like it.
Okay okay
మా ఆయనలో ఎంత కళ ఉందని నాకు ఇప్పుడు ఇప్పుడే.
ఓకే వెంకట్ గారిలో ఉన్న కళా విశ్వరూపం ఈరోజు చూసామంటారు.
అవునవును, that is for sure.
Thank you Madhavi గారు. అలాగనే మనతో పాటు లావణ్య గారు, మీకు న్యూట్రల్గా అసలు యాంకర్గా లేకపోతే అలా కాకుండా సినిమా చూసిన చూశారు కదా మొత్తం, సో మీకు ఎలా అనిపించింది, మీ ఫీలింగ్ ఏంటి?
యా, చాలా బాగుందండి మూవీ అయితే. టు బి ఆనెస్ట్, ఈ మధ్యకాలంలో వచ్చిన హారర్ మూవీస్లో ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. టేకింగ్ బాగుంది, డైరెక్షన్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అదిరిపోయింది. ఎందుకంటే మనకి హారర్ మూవీస్కి మెయిన్గా కావాల్సింది బ్యాక్గ్రౌండ్ స్కోర్. సో అది బాగుంది. అండ్ ఇవన్నీ పక్కన పెడితే వెంకట్ గారు చాలా బాగా చేశారు. అంటే ఆ రోల్ కూడా మొత్తం ఇట్లా, అంటే మీకు ఎమోషన్స్ చూపించకుండా you have to do it. He nailed that character. And Chandra గారు అమేజింగ్ డెబ్యూ ఫిలిం అయినా కూడా చాలా బాగా చేశారు. అంటే చైర్లోనే కూర్చొని అన్ని ఎమోషన్స్ని చాలా బాగా పండించారు. So I I want congratulate the complete team. It's a huge success and we're waiting for part two.
అలాగే మనతో పాటు ఇక్కడ చంద్ర గారు, విలన్ విలన్ గారి మిస్సెస్ అనుపమ గారు ఉన్నారు. చంద్ర గారిని రోజు చూస్తుంటాం మామూలుగా, సాఫ్ట్, ఈజీ గోయింగ్, అందరితో సరదాగా ఉండే మనిషి. బట్ ఈ సినిమాలో కంప్లీట్లీ ఆపోజిట్. సో మీకు ఈవెన్ మీకు కూడా ఇంట్లో ఉండేదానికి సినిమాలో ఉండేదానికి కంప్లీట్ డిఫరెంట్. బట్ మీకు ఎలా అనిపించింది?
యాక్చువల్లీ ఫస్ట్ మూవీ కాబట్టి కొంచెం ఆ, భయపడతారేమో, స్టేజ్ ఫియర్ ఉంటుందేమో అనుకున్నాను. అందరినీ ఇంతలా భయపడతారు అనేది ఫస్ట్ టైం స్టేజ్ మీద కూడా చూస్తున్నాను. But his nature is very soft. ఆ నేచర్కి తగ్గట్టు this is quite opposite to what he is. So అది ఎలా చేస్తారు అనే డౌట్ ఉండింది. But after seeing it on a big screen, ఇంతమందిని The way he sounded, the laugh, and ఆ కుర్చీలోనే మల్టిపుల్ షేడ్స్ చూపించారు, which was lovely. And at the same time, like, కొంచెం హారర్ గా కూడా కొంచెం భయం వేసింది కొన్ని సీన్స్లో, which was impacting the same story line, but it was very good movie. And
So so మీకు ఇంట్లో కూడా అలా, ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి మీకు కూడా అలా కుర్చీలో కూర్చొని మీకేమైనా ఇబ్బంది పెడతారనిపిస్తుందా?
లేదండి, సో ఫార్ అంటే that's that's not his nature కాబట్టి ఆ, ఇ- ఇది other side of the character చూడడము it's like కొంచెం భయం వేసింది. బట్ now it's an ఇప్పుడు ఆలోచిస్తే ఆ ఆ పాత్రకి జస్టిఫై చేశారనిపిస్తుంది.
ఓకే, సో మీరు ఆ, చంద్ర గారిని రెండు వైపులా చూశారు కాబట్టి నాకేం భయం లేదంటున్నారు ఇం- ఇంటికి వెళ్ళినా సరే. Okay, thank you, thank you Anupama గారు. అలాగనే మనతో పాటు శ్రీవల్లి గారు. సో మీ మీ ఫీలింగ్, మీ ఒపీనియన్?
మూవీ చాలా బాగుందండి, ఎక్సలెంట్. అసలు యాక్టింగ్ కానీ అంతా క్రూ అంతా చాలా బాగా చేశారు, టీమ్ అంతా really appreciated and really we're waiting for part two and congratulations to the whole team.
Thank you, thank you Valli గారు. ఏమండి, మీ మీ ఒపీనియన్?
మూవీ చాలా బాగుందండి. పార్ట్ టూలో పొండాక్ష పొండాక్షని మంచి క్యారెక్టర్గా మార్చేస్తారేమో, ఏమన్నా ఏమన్నా మంత్రాలు అవి వేసి ఈసారి మంచి కామెడీ కూడా తీసుకొస్తారేమో దాంతో అని I'm really curious. I love it.
Okay. Okay okay thank you. అలాగనే శ్రావణి గారు.
చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు చంద్ర గారు, వెంకట్ గారు అండ్ హోల్ టీమ్ అందరికీ కంగ్రాచులేషన్స్. డెబ్యూ మూవీ లానే లేదు. అండ్ చంద్ర గారు వచ్చేసి చైర్లో కూర్చొని ఇన్ని ఎక్స్ప్రెషన్స్ పండించడం, అట్ the same time క్యాప్టివేటింగ్గా ఉంది మూవీ. నెక్స్ట్ ఏం జరుగుతుంది అని మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాము ఎండ్ వరకు. And really can't wait for part two. And Venkat గారు కూడా చాలా బాగా చేశారు. Once again hearty congratulation.
Okay, so అదండి, అందరూ ఇక్కడ ఈవెన్ మనం థియేటర్లో నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి వస్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, చాలా బాగుంది. సస్పెన్స్, హారర్ మూవీలో కూడా థ్రిల్లింగ్గా ఉంది. ఆ, అలాగనే క్లైమాక్స్ కానివ్వండి, ఎస్పెషల్లీ పార్ట్ టూకి క్లూ ఇచ్చారు ఎండింగ్లో. సో ఆ పార్ట్ టూ ఆ క్లూ తోటి ఇప్పుడు మరింత క్యూరియస్గా ఉన్నారు. సో పార్ట్ టూ కోసం. So again, this is Venky from N R I to N R I. We're all waiting for part two. Thank you.
Please subscribe N R I to N R I.